పార్వతిపురం మాన్యం జిల్లా కురపాం మండల కేంద్రం వెలుగు కార్యాలయంలో ఎంపీపీ శెట్టి పద్మావతి అధ్యక్షతన జరిగిన సర్వే సభ్య కి ముఖ్య అతిథిగా కురుపం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ క్లియరెన్స్ చేసి రైతుల ఇబ్బంది పడకుండా కరీఫ్ సీజన్ లో సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని గుమ్మిడి గడ్డి ఇరిగేషన్ ఏఈ కి సూచించారు అలాగే ఆక్రమ పాఠశాలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్య సిబ్బందికి సూచించారు తర్వాత

అదే విధంగా మరికొన్ని గైడ్లైన్స్ కూడా ఉండకూడదు ఏదైనా సొంత వాహనాలు ఉండకూడదు ఇటువంటి కానివ్వం ఉద్యోగస్తులై కొడతా అలాగే ఈ సమావేశంలో భాగంగా ఎంఈపీ గారి జెడ్పీ గారి అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంఆర్ఓ గారిని అలాగే సర్పంచ్లు ఎంపీటీసీలకు అలాగే ప్రతి శాతం ముందు ఇచ్చేసినటువంటి అధికారులందరికీ తెలియజేసుకుంటున్నాను ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశంలో భాగంగా ఏవైతే మనకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటిపైన సమీక్ష చేయడం జరుగుతుంది అలాగే విద్య అయితేనేవి వైద్యమైతేనేవి ఇరిగ్స్కి సంబంధించి వ్యవసాయానికి దానిపైన మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడడం జరిగింది మరి సాధ్యమైనంత వరకు ఈరోజు ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఎంపీటీసీలు సర్పంచ్లు అధికారులతో మరి అందరూ కూడా సమావేశం ఏర్పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నాయకులతో కూడా మమేకమని ఏ పనున్నా వాళ్ళు దృష్టిలో పెట్టి వారిని కూడా తెలియజేసి ప్రతిదీ కూడా వాళ్ళు అధికారులు నాయకులు కలిపట్టుగా చేసుకోవాలని నేను ప్రత్యేకంగా అధికారులను తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే ప్రతిదీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సర్పంచ్లు ఉంటారో ఎంపీటీసీలు ఉంటారో తర్వాత ఎంపీలు జెపిటీసీలు ఉంటారో వారి దృష్టికి మీరు తీసుకెళ్ళి వారితో అంటే కలిపి కట్టుగా పనిచేసేస్తేనే రేపు అక్కడ ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అధికార దృష్టికి ప్రజాప్రతినిధిని తీసుకురావడం జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ నుండి సర్పంచు ఎంపీటీసీ ఎంపీటీలు జెపిటీసీలకి మనం అధికారులు తెలియజే వివరించిన